Hi friends, welcome to Madeena Talks. ఈరోజు మన వీడియోలో పాడి పశువులను పోషిస్తున్నటువంటి రైతులందరికీ కూడా మెయిన్గా వస్తున్నటువంటి ఒక ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులందరికీ కూడా వచ్చే ఒక మెయిన్ సమస్య అంటే ఎద అన్నమాట. సో ఈ ఎద అనేది మంచి లక్షణాలతో ఉంటే కనుక అందరికీ హ్యాపీ అన్నమాట. సకాలంలో అవి ప్రెగ్నెంట్ అవుతాయి, పాలు దిగుబడి అనేది బాగుంటుంది, వాళ్ళు లాభదాయకంగా ఆ పాడి పరిశ్రమని రన్ చేయగలుగుతారనమాట. అదే ఈ ఎద అనేది సక్రమంగా లేకపోతే, I mean మూగ ఎదలో కనుక ఉంటే ఆ ఎద లక్షణాలు కనుక ఆ రైతులకి తెలియక సరైన టైంలో వాటిని కట్టించడం కుదరక ఆ పాల దిగుబడి అనేది తగ్గిపోయి నష్టాల బారిన పడాల్సి వస్తుందన్నమాట. సో అందుకోసమే ఈ రోజు వీడియోలో మూగ ఎద అంటే ఏమిటి, అది రావటానికి గల కారణాలేంటి, వాటి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసి మన వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో మూగ ఎద అంటే ఏంటి అంటే ఎద యొక్క లక్షణాలు అనేటివి పుష్కలంగా మనకు కనిపించకుండా ఒకవేళ మనం గుర్తించి సెమెన్ వేయించినా లేదా బుల్తో క్రాస్ చేయించినట్టయితే ప్రెగ్నెన్సీ అనేది జరగడం అనమాట. కానీ ఎద లక్షణాలే కనుక మనకు కనిపించకపోతే దాన్ని మూగ ఎద అంటారనమాట. సో దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే రెండు ఉంటాయన్నమాట. ఒకటి ఓవర్ హీటింగ్ అండి. ఓవర్ హీటింగ్ వల్ల ఆవులు అనేటివి ఎదలోకి వచ్చినప్పటికీ కూడా అవి మనకు కనిపించవు, కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోలేమన్నమాట. నెక్స్ట్ ఇంకొక రెండవ రీజన్ ఏంటంటే పోషకాహార లోపం అనమాట. మనం ఎంతటి ఆహారం ఇచ్చినప్పటికీ కూడా ఆ పోషకాలన్నీ కూడా ఆ పశువుకి సరిగ్గా అందక పోషకాహార లోపం జరిగి ఎద లక్షణాలు అనేటివి మనకు కనిపించవు. సో ఎద లక్షణాలు కనిపించాలి అంటే కనుక మెయిన్గా రెండు మనకు కావాలి, ఈస్ట్రోజన్ కావాలన్నమాట. సో ఈస్ట్రోజన్ కనుక రిలీజ్ అయితే ఎద లక్ష ఎద అనేది వస్తుంది. ఆ లక్షణాలు మనకు కనిపించాలి అంటే ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవ్వాలన్నమాట. సో ప్రొజెస్టిరాన్ హార్మోన్ అనేది ఎప్పుడైతే తక్కువగా రిలీజ్ అవుతుందో ఆ టైంలో ఎద యొక్క లక్షణాలు అనేటివి బయటకి మనకు కనిపించవు. సో మనం దాన్ని ఐడెంటిఫై చేయలేమన్నమాట. సో వీటికి రీజన్స్ రెండు అని చెప్పాను కదా, హీట్ వల్ల అలాగే పోషకాహార లోపం అన్నమాట. సో ఈ ఎద యొక్క లక్షణాలను మనం ఎలా గుర్తించాలి, మూగ ఎదలో ఉంటే కనుక ఆ పశువుని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే కనుక, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఎద అయితే కనుక, సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా రా ఈ సైడ్కి రా, ఇదే మనకు మెయిన్. సో మంచి ఎదలో ఏంటంటే ఇక్కడ వెజైనా దగ్గర మనం చూస్తే కనుక అది ఎదలో ఉన్నంతసేపు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎద అనేది ఉంటుంది. ఈ ఎదలో ఉన్నంతసేపు కూడా ఇక్కడ మనకు తీగల్లాంటిది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అది మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా అర్థమవుతుంది, చాలా మందంగా పొడవుగా తీగలేస్తూ ఉంటుంది అనమాట. సో అదే మూగ ఎద అయితే కనుక ఏంటంటే డే టైంలో ఆ ఎద లక్షణాలు ఆ తీగల లక్షణాలు ఏంటివి మనకు కనిపించవన్నమాట. సో ఇక్కడ వచ్చే ఆ వెజైనా దగ్గర నుంచి వచ్చే తీగలన్నీ కూడా రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే కనిపిస్తాయి. అది కూడా చాలా తక్కువ పరిమాణంలో కనిపిస్తాయి అనమాట. అంటే చిన్నగా ఉంటాయి, పత పతలాగా ఉంటాయి అనమాట. సో అది కనిపించదు మనకు ఆ టైంలో, అంటే చల్లగా ఉండే టైంలో మాత్రమే అది మనకు కొద్దిగా కనిపిస్తుంది. అప్పుడు మనం ఐడెంటిఫై చేయాలి. ఒకవేళ డే టైంలో మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే కనుక, సో డే టైంలో కనుక ఈ తీగ లక్షణాలు ఎలా మనం గుర్తించాలి అంటే ఇక్కడ కానీ లేదా ఇటువైపు కానీ లేదా ఈ తోక భాగానికి కానీ ఆ తీగలు అనేటివి ఆ తగులుకొని ఎండిపోయి ఆరిపోయి ఉంటాయన్నమాట. సో కోడిగుడ్డు సొన కనుక మనం ఎక్కడైనా ఎండిపోతే మనకి ఎలా మెరుస్తూ కనిపిస్తుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ ఈ తోక భాగానికి కానీ ఏదైనా మనకు కనిపిస్తే దాన్ని చూసి మనం ఈ పశువు ఎదకొచ్చింది, ఇది మూగ ఎద అని గుర్తించాలన్నమాట. ఓకేనా? సో నార్మల్ పశువులు ఏంటి, ఎదకొస్తే కనుక పాలు అనేటివి తగ్గించేస్తాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పశువు ఐదు లీటర్లు పాలు ఇస్తుంది అనుకోండి, ఎదకొచ్చినప్పుడు అది మూడు లీటర్లే ఇస్తుంది లేదా నాలుగు లీటర్లు ఇస్తుంది. అంటే ఒక లీటర్ కానీ రెండు లీటర్లు కానీ పాల దిగుబడిని తగ్గించేస్తుంది అనమాట. మళ్ళీ ఆ ఎద లక్షణ, ఆ ఎద అనేది ఎప్పుడు తగ్గిపోతుందో ఆ తర్వాత మళ్ళీ నార్మల్గా పాలు ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు తగ్గిపోయిన పాలు ఉంటాయి కదండి, ఒక లీటర్ లేదా రెండు లీటర్లు, అవి కూడా ఆ నెక్స్ట్ థర్డ్ డే ఇచ్చేస్తుంది అనమాట. కానీ ఈ మూగ ఎదలో వచ్చే ఈ పాల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే పాలు అనేటివి అస్సలు తగ్గించవండి. మీరు ఆహారం తగ్గిస్తేనో లేదా దానా తగ్గిస్తేనో తప్ప నార్మల్ గానే అది ఎద వల్ల పాల దిగుబడిని తగ్గించదన్నమాట. కానీ స్పెషల్ క్వాలిటీ ఏంటంటే మధ్యాహ్న సమయంలో అవి పాలు అనేటివి సేపులకు వస్తాయన్నమాట. సో సేపులకు వచ్చే సేపులకు వచ్చే పశువులు అన్నీ కూడా మూగ ఎదలో ఉన్నాయి అనేసి కాదనమాట. సో మూగ ఎదలో వచ్చే మూగ ఎద ఉన్నటువంటి పశువుల్లో వచ్చే ఒక క్వాలిటీ మాత్రమే ఇది. సో ఒకవేళ మీ పశువు ఈ టైంలో ఎదకు రావాలి కదా అని మీరు అనుకుంటే ఆ టైంలో కన్నా మధ్యాహ్న సమయంలో అవి కనుక సేపులకు వస్తే ఒకవేళ అది ఎదకొచ్చిందేమో అనేసి గుర్తించి డాక్టర్ సలహా తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక క్వాలిటీ ఏంటంటే నార్మల్ ఎదలో ఉన్నప్పుడు ఏ పశువుకైనా సరే మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఇక్కడ వెజైనా భాగం ఉంది కదండి. సో ఇక్కడ మనం ఇట్లా ఇట్లా తోకను పక్కకి జరిపేసి అట్లా ఓపెన్ చేస్తే గనుక అక్కడ ఖచ్చితంగా ఉబ్బినట్టు ఉంటుంది, అలాగే ఎర్రగా కూడా కనిపిస్తుంది అనమాట. ఇది నార్మల్ ఎదలో అయినా సరే మూగ ఎదలో అయినా సరే జరుగుతుంది. కానీ కొన్ని పశువులు మంచి ఎదలో ఉన్నప్పుడే ఈ పై భాగం అనేది ఉబ్బినట్టు కనిపిస్తుంది, కానీ మూగ ఎదలో కనిపించదు. సో అటువంటి పశువులకి ఇట్లా ఓపెన్ చేసి చూస్తే గనుక ఖచ్చితంగా అది ఎర్రగా కనిపిస్తుంది అనమాట. సో లోపల భాగం కొంచెం తెరుచుకొని ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో మూగ ఎదలో ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ అనమాట అది. సో ఎర్రగా ఉండి లోపల తెరుచుకొని కనుక ఉన్నట్టయితే అది మూగ ఎదలో ఉంది అనేసి మీరు గుర్తించాలన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ మీరు గుర్తించారు, మీ పశువు మూగ ఎదలో ఉంది అనేసి మీకు అర్థమైంది. సో అప్పుడు మీరు సెమెన్ వేయించారు లేదా బుల్ దగ్గరికి తీసుకెళ్లారు అనుకోండి, అప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇంకొకటి ఏంటి అంటే కనుక, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి మీరు, ఇట్లా ఈ తోక అనేది ఎప్పుడు కూడా పైకే ఉంటుందన్నమాట, ఎట్లాంటి ఎద అయినా సరే. సో ఇటువంటి పశువులకి ఏం చేయాలంటే క్రాసింగ్ చేయించినా సరే లేదా సెమెన్ వేయించినా సరే ఇక్కడ మీరు నీళ్లు వేసేసి ఆవుకి ఆ పశువుకి ఇట్లా వెన్నును వంచేసి ఇట్లా ఇట్లా నొక్కుతూ నీళ్లు వేయాల్సి ఉంటుంది అనమాట. I mean స్నానం చేయించినట్టు మీరు చేయాలన్నమాట. సో ఈ వెన్ను అనేది ఇట్లా లేసుకొని ఉంటుంది పైకి. సో దీన్ని ఇట్లా వంచి మీరు ఇట్లా నొక్కుతూ నీళ్లు పోయాలన్నమాట. సో దగ్గరికి రా, కనిపిస్తుందా? ఆ సైడ్ తీసుకెళ్ళి కొంచెం.
సో ఈ వెన్ను పైన నీళ్లు పోసేసి ఇట్లా వంచితే కనుక అది కిందకు వంగినట్టు అంటుంది. అట్ the same time ఏంటంటే ఆ పశువు ఎక్కువగా పడుకోవడానికి ఇష్టపడుతుంది అనమాట. కానీ మీరు పడుకోనివ్వకుండా దాన్ని లేపి మేత వేయటము, నీళ్లు పెట్టటం, లైక్ ఇలాంటివి చేయాలన్నమాట. ఒకవేళ అది ఎప్పుడూ కూడా పడుకొని ఉంటే ఏమవుతుందంటే ఆ సెమెన్ అనేది ఇన్కేస్ బయటకు వచ్చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమే దాన్ని పడుకోనివ్వకూడదు అనమాట. సో సెమెన్ వేయించిన వెంటనే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే అది ఇట్లా నిలబడుకొని ఉండాలి. ఆ టైంలో మీరు నీళ్లు పోసి ఇట్లా కడుగుతూ ఉండాలి. అట్ the same time ఇక్కడ ఒక మసాజ్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను, ఆ మసాజ్ అనేది చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సెమెన్ చేయించిన వెంటనే ఏంటంటే మీరు ఆ పశువులకి కరివేపాకు తినిపించాలండి. సో అలా తినిపించినప్పుడు ఏమవుతుందంటే వాటికి ఆ హార్మోన్స్ అనేది బాగా రిలీజ్ అయ్యి ఆ సెమెన్ కానీ ఆ క్రాసింగ్ కానీ చేయిస్తాం కదా, అప్పుడు ప్రెగ్నెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ నిలబడటానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించండి. నెక్స్ట్ మూగ ఎద అని చెప్పాను కదా, మూగ ఎదలో కనిపించే ఇంకొక స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఇక్కడ ఈ తోక భాగం నుంచి ఇక్కడ ఇక్కడ నడుము భాగం ఉంటుంది కదా, సో ఇది ఎప్పుడు కూడా ఆ పశువు విరుస్తూ ఉంటుంది అనమాట. ఈ తోకని ఇట్లా పైకి లేపేసి ఇట్లా మనం నీలిగితే ఎలా అయితే జరుగుతుందో అలా ఎక్కువగా చేస్తుంది అనమాట ఆ పశువు. కాబట్టి అలా జరిగినా కూడా మీరు గుర్తించాలి ఇది మూగ ఎదలో ఉందేమో అనేసి. ఓకేనా? మంచి ఎదలో ఏంటంటే ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు నుంచి రెండు రోజుల వరకు మాత్రమే ఆ ఎద లక్షణాలు అనేటివి ఉంటాయి. కానీ మూగ ఎదలో ఏంటంటే ఆ ఎద లక్షణాలు అనేటివి ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు ఉంటాయన్నమాట. అంటే థర్టీ సిక్స్ అవర్స్ వరకు ఉంటాయి. సో దీన్ని బట్టించి కూడా మీరు మూగ ఎద అనేసి అంచనా వేసుకోవాలి. సో మీరు ఆ టైంలో ఖచ్చితంగా బుల్తో కానీ లేదా ఏఏ కానీ చేయించినట్టయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ అనేది నిలబడుతుంది. ఆ తర్వాత నేను ఒక వీడియో చేశాను కదా సెమెన్ వేయించిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేసి. సో ఆ జాగ్రత్తలన్నీ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది నిలబడి మీకు హండ్రెడ్ పర్సెంట్ పాల దిగుబడి అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి. టేక్.